హాయ్ అండి, welcome back to my channel. ఇక రేపు క్రిస్మస్ ఉంది కదా, ఇంకా న్యూ ఇయర్ కూడా ఉంది కదా. పిల్లలు అయితే cake తిందాం అనేసి అంటున్నారు. ఇక అమ్మ అయితే ragicake చేస్తుంది. అమ్మ కేక్స్ అయితే చాలా బాగా చేసిద్ది. మేము చిన్నప్పుడు ఎక్కువగా గోధుమ పిండి cake అయితే చేసేది అనమాట. బాగుండిద్ది అసలు, నెయ్యి వేసి బాగా చేసేది. ఈరోజైతే అమ్మ ragicake అయితే చేసేస్తుంది, చూసేసేయండి. మన వీడియోస్ నచ్చుతుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
హాయ్ అందరికీ, welcome back to my channel dailyvlogs1434. బద్ధకం లేకుండా నేను మీ లక్ష్మి, మీరు చూస్తున్నారు dailyvlogs. ఇక ఈరోజు అయితే అమ్మ ఒక మంచి హెల్దీ cake recipe అయితే చేసింది. దానికోసం కావాల్సినవి ఏం లేవు, మన ఇంట్లో ఉన్న మంచిగా ఇంట్లో ఉన్న వాటితోనే. ఒక కప్పు బెల్లం ఉందా, ఓకే. ఇక రాగి పిండి ఒక 1.5 కప్పు ఉంటే సరిపోతుంది. అబ్బా సూపర్ టేస్టీ cake. ఈ న్యూ ఇయర్కైనా ఏ బర్త్డే పార్టీస్కైనా పిల్లలకి బయట దొరికే ఆ క్రీమ్స్ అవన్నీ వేసి ఉన్న అవి ఏంటంటే చూడడానికి బాగుంటాయి అబ్బా అంతే. కానీ అవి తింటే పిల్లలకి నిమ్ము, జలుబు, దగ్గులు ఇవన్నీ అవసరమా? ఇమ్యూనిటీ తగ్గిపోతూ ఉంటుంది ప్రతిసారి జలుబు చేస్తూ ఉంటే. అసలు పంచదారతో చేసిన పదార్థాలు ఎక్కువగా పెట్టకపోవడమే బెటర్. ఒక 15 ఏళ్ళు వచ్చేదాకా పిల్లలకి అసలు బెల్లం కూడా ఇప్పుడు అసలు కల్తీ బెల్లం, అసలు బెల్లం ఇవి కూడా పెట్టకూడదు. ఏదో ఎప్పుడో అడపా దడపా పెట్టుకోవడం, లేకపోతే దొరికితే నల్ల బెల్లం పెట్టుకోవడం, లేకపోతే కొంచెం మంచి రంగు వేయని బెల్లం తెచ్చుకొని పెట్టుకోవడమే బెటర్ పిల్లలకి. ఇక్కడ నేను యూజ్ చేసే బెల్లం కూడా అంత మంచిదని నేను అనుకోవట్లేదు. కాకపోతే చాలా అంటే చాలా తక్కువ వేసాను, అసలు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఆ తీపి ఉంటే చాలు మాకైతే, ఎక్కువ తీపి తినాలని కూడా లేదు. రాగిపిండి హెల్తీ కదా. మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, దాంట్లో నలకలు అవి ఉంటాయి కదా, అవన్నిటిని కూడా పోవడానికి దాంట్లో కొన్ని వాటర్ అయితే పోసేసి కరిగించుకుంటున్నాము. చూసేయండి, చాలా అంటే చాలా హెల్దీ అబ్బా ఈ కేక్స్ అనేవి. గోధుమ పిండితో చేసుకోవచ్చు, ఇలానే రాగి పిండి అయితే ఇంకా బెటర్. అసలు భలే అయితే ఉంది, చూసేయండి. దీంట్లో మీకు శాండ్ అంటే ఇసుక కనుక మీకు అందుబాటులో లేదనుకో, ఓవెన్లు గివెన్లు మా ఇంట్లో అయితే లేవబ్బా. చూడండి, మామూలుగా పల్లెటూరి పొయ్యి మీద చేశాను. అసలు మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, వేరే లెవెల్ cake. దీంట్లో వెనిలా ఎసెన్స్లు అవని ఇవని, బేకింగ్ సోడాలు, బేకింగ్ పౌడర్లు, అంటే ఒక్క ఏంటంటే సోడా మాత్రం వేసాము, బేకింగ్ పౌడర్ కూడా లేదు ఇంట్లో కేక్స్లో వేసేది. నేను లాస్ట్ టైం ఎప్పుడో చేశాను, అప్పుడు ఉండాలి కానీ అది కనిపించలేదు, అందుకని చెప్పేసి. ఇక చూసారు కదా, ఇక పొయ్యి మీద వచ్చేసరికి ఇలా శాండ్ అయితే పెట్టేశాను. ఇక మనం ఈలోపు బెల్లం కూడా కరిగిపోయింది. ఈ కరిగిపోయిన బెల్లాన్ని ఏం చేస్తున్నానంటే వడగడుతున్నాను అనమాట. చూసేయండి, ఇలా వడగట్టుకుంటే దీంట్లో చెత్త అలాంటిది ఉంటుంది కదా, ఇదంతా కూడా పోతుంది. ఇలా వడగట్టేసరికి కొంచెం చిక్కబడినట్లుగా అయింది, పర్లేదు ఏం కాదనమాట.
మామూలుగా వాటర్ తక్కువ పోసుకొని కరిగించుకొని అయినా పోసుకోవచ్చు, కొంచెం ఇలా థిక్ లాగా వచ్చేలాగైనా ఉంచుకోవచ్చు అనమాట. బెల్లం మంచిగా స్మెల్ కూడా మంచిగా ఉంటుంది, cake కూడా టేస్టీగా అయితే వస్తుంది అనమాట. ఇక దీంట్లోకి మనం కప్పు తీసుకున్నాం కాబట్టి బెల్లం కప్పున్నర రాగి పిండిని అయితే తీసుకోవాలి, ఇంకో అరకప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. అప్పుడు సూపర్గా అయితే ఉంటుంది. మొత్తం రాగి పిండితో అయితే కొంచెం ఒక వేరే లెవెల్లో అంటే వేరేలా ఉంటుంది ఫ్లేవర్ వచ్చి, అయినా బాగానే ఉంటుంది. కానీ కొంచెం గోధుమ పిండి కూడా పడితే బాగుండిద్దని ఇక అమ్మ కొంచెం అరకప్పు ఏమో గోధుమ పిండి, కప్పున్నరేమో రాగి పిండి అయితే తీసుకొని ఈ విధంగా మిక్సీ అయినా చేసుకోవచ్చు. అబ్బా దీంట్లో ఏముంది, ఇంట్లో మిక్సీ ఉంటే మిక్సీకి వేసేసి మొత్తం ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవచ్చు. మిక్సీలు గట్రా ఏం చెప్పలేమంటే ఒకే డైరెక్షన్లో ఇలా ఒక స్పూన్ తీసుకొని తిప్పేయడమే, చాలా అయితే బాగుంటుంది. దీంట్లో కొంచెం సోడా ఉప్పు వేసింది అమ్మ, చూసారా. ఇప్పుడు సోడా ఉప్పు కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ ఒక అరకప్పు వరకు నూనె కూడా యాడ్ చేయాలి. తర్వాత ఒకే డైరెక్షన్లో ఈ విధంగా ఎలా తిప్పుతుందో చూసారా, అలా అయితే తిప్పుకుంటూ రావాలన్నమాట. పాలు అనేవి పోసుకుంటూ చూసారా, ఇప్పుడేమో ఆయిల్ కూడా వేసేస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంది, మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. కరెక్ట్గా రాకపోతే నాతో చెప్పండి ఒకసారి. అంటే ఇప్పుడు మేము ఎలా చేసామో అలా చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మీ దగ్గర ఇలా తిప్పేది ఉంటుంది కదా, అలాంటిది ఉన్నా ఓకే. మా దగ్గర అసలు అవి ఏమీ లేకపోయినా చూడండి నేను మంచిగా చేశాను. ఇప్పుడు మా దగ్గర cake బౌల్ కూడా లేదనమాట, అలా ఉంటుంది కదా ప్యాడ్ లాగా, అది కూడా లేదు. ఇలాంటిది ఒకటి ఉంది సిల్వర్ పాత్రది, దాంట్లోకి ఏం రాసానంటే ఆయిల్ రాసేసి ఇలా డస్ట్ ప్యాడ్ లాగా చేస్తున్నాను. ఫ్లోర్ని మొత్తం అలా వేసేసిన తర్వాత ఇప్పుడు దాకా మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఈ కంటెన్స్టెన్సీలో అంటే మరీ థిక్ కాదు మరీ పలసన కాదు, ఒకలాగా మనం ఇలా తిప్పుకునేటప్పుడే నేనేం చేస్తానంటే పేపర్ కింద వేస్తారు కదా ఆయిల్ది, ఇక నేను మామూలుగా ఇంట్లో ఉన్న పేపర్ మీద కొంచెం ఆయిల్ రాసేసి దానికి అలా అతికిచ్చేసాను కింద మాడిపోకుండా ఉండడానికి. ఇక దీని మీద ఇప్పుడు మనం ఇందాక దాకా శుభ్రంగా చూసారా బ్యాటర్ ఎలా రెడీ అవుతుందో, అమ్మ అలా ఒకే డైరెక్షన్లో అలా తిప్పుతూ ఉంటే cake భలే ఫ్లఫీగాను స్మూత్గా అయితే వచ్చింది అనమాట. అలా తిప్పుకొని ఒక 5 నిమిషాలు ఆ బౌల్లో అయితే వేసేసాము. దీన్ని స్టవ్ మీద అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉండాలి. 45 మినిట్స్ సిమ్లో కాకుండా మీడియంలో పెట్టండి. మరి సిమ్లో అయితే ఉడకడానికి ఇంకా ఎక్కువ టైం పడుతుంది. మీడియంలో పెడితే మాత్రం మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో అయితే అయిపోతుంది. ఇక మేము పొయ్యి మీద పెట్టాం కదా, ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత తగ్గించేసి పెట్టేశాను. చూసారా, ఈ విధంగా పోసేసి ఇలా ట్యాప్ చేస్తూ ఉంటే లోపల ఏమైనా గాలి బుడగలు ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ బయటకు వచ్చేసి మంచిగా లోపల కుక్ అయ్యేలాగా అయితే ఉంటుంది. మొత్తాన్ని గీరి వేస్ట్ చేయకుండా మొత్తం దాని మీద అయితే వేసేస్తుంది అమ్మ.
చాలా అంటే చాలా సూపర్గా ఉంది cake అయితే మాత్రం. మనం రాగి పిండితో ragichekkalu కూడా చేసామండి, ఒకసారి చూడండి. నేను ఐకాన్స్లో ఇస్తాను ఆ లింక్. పండగ సీజన్ అయితే వస్తుంది కదా, మనం అన్ని రకాల పిండి వంటలు కూడా షేర్ చేస్తూ ఉంటాను. చాలా సింపుల్గా అయ్యే పద్ధతిలో, అబ్బో పెద్దవాళ్ళే ఉండాలి చేసుకోవాలి అనే కాకుండా ఇద్దరిద్దరు ఉంటున్నారు కదా, చిన్న చిన్న ఫ్యామిలీస్, నలుగురు, ఇద్దరు పిల్లలు, ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్, వాళ్ళు కూడా చేసుకునేంత ఈజీగా సింపుల్ పద్ధతిలో నేనైతే ట్రై చేస్తాను. పైన మన దగ్గర ఇలా ఉంటాయి కదా డెకరేట్ చేసుకోవడానికి జీడిపప్పు, కాజు ఇలాంటివన్నీ, అవేమి నాకు అందుబాటులో లేవని చెప్పేసి సెమీ సీడ్స్ ఇవి ఏంటబ్బా దీని పేరైతే గుర్తులేదు కానీ జీడీల మీద ఉంటాయి కదా నువ్వులు, ఆ నువ్వులు మంచిగా అసలే చల్లగా ఉంది కదా వాతావరణం, కొంచెం మంచిదని చెప్పి నువ్వులు ఉంటే అట్లా పైన వేశాను. ఇక ఒక పావు గంట సేపు ఇందాక మనం ఈ బ్యాటర్ అంతా కలుపుకున్న ఉండేటప్పుడే ఇసుక పోసి బాగా వేడి చేశాను కదా బాండీని. ఇక దాని మీద అయితే పెట్టేసి మూత వేసేసి ఒక 15-20 నిమిషాలు ఇలా హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేశాను. అబ్బా చాలా బాగా ఉడికిపోయింది. కుక్కర్లో కూడా పెట్టుకుంటారు అనుకోండి, కుక్కర్ మాడిపోయిద్ది అనిపిస్తుంది నాకైతే. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి నేను చేసిన కుక్కరు పప్పు వండటం లేదనమాట. ఇలా హీట్ చేసి హీట్ చేసి కొంచెం దానికి బాగా అయితే అయిపోయి నేను ఇక దాన్ని మార్చేసాను. ఇక అప్పటి నుంచి చూసారా ఎంత బాగా పొంగిందో, పైకి పొంగింది. సోడా ఉప్పు వేయడం వల్ల, ఒక సోడా ఉప్పు ఉంటే చాలు మంచిగా కుక్ అయిపోయింది. చూడండి, ఒక లాస్ట్లో ఒక టూత్ పిక్ లాగా అలా ఉంటుంది కదా, లేకపోతే చాక్ అయినా లోపలికి దూర్చి పైకి తీస్తే దానికి అంటుకుంటే, ఇలా పట్టుకుంటే అంటుకుంటుంది, ఇంకా ఉడకలేదని అర్థం అనమాట. ఇట్లా దూర్చి పైకి తీసి మనం పట్టుకుంటే మన చేతికి బంకలాగా అవ్వకపోతే ఉడికిపోయినట్టేనమాట. సూపర్ టేస్టీ అయిన ragicake చూసారా ఏ విధంగా ఉడికిపోయిందో. ఇక అంచులు కూడా ఇలా చాకుతో ఇలా సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవడమేనండి. చాలా అయితే టేస్టీగా వచ్చింది. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మన రెసిపీస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా ఈ విధంగా మంచిగా మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో ముక్కలు అనేవి కట్ చేసుకొని తినడమే. బాగా కాలిపోతుందన్నమాట. నేను మళ్ళీ మన ఇంటికి వెళ్ళాలి కదా, అక్కడికి ఇంకా టైం అయిపోతుందని త్వరగా కోసేసిందమ్మ. కొంచెం ముక్కలు అనేవి విడిలిపోయినాయి అనమాట. కానీ అసలు చూసారా ఎంత మెత్తగా అంటే సూపర్ అంటే సూపర్గా వచ్చింది. చాలా అయితే బాగుంది. పిల్లలకైతే చాలా ఇష్టంగా తినేస్తారు. ఏదన్నా బర్త్డేస్కి అలాంటప్పుడు ఇలాంటి కేక్స్ చేసారంటే ఇంటిల్ల పాది మంచిగా వద్దు అనకుండా జలుబులు లేకుండా హెల్తీగా అయితే తినేసేయచ్చు.
అమ్మ అయితే రాగి పిండి cake అయితే చేసింది. సూపర్. ఇంట్లో ఉన్న వాటితోనే.
చూసారా నోట్లో పెట్టుకుంటే వెళ్ళిపోతుంది అసలు, సూపర్. ఓకేనండి, మరి ఉంటాను. రేపు కూడా ఒక మంచి వీడియోతో వస్తాను.
పిల్లలు కూడా తినేస్తారు.
మన వీడియోస్ నచ్చుతుంటే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్.
రాగి పిండి బాగుంది. ఇంకేంటంటే బెల్లం, ఈ మూడుతోనే.
ఇంకేం
సపోర్ట్ చేసేయండి.
సూపర్.
ముసలోళ్ళైనా సరే మంచిగా తినేసేయచ్చు, అంత మెత్తగా ఉందన్నమాట.
ఇలా కొత్తగా చేసుకొని పిల్లలకి ఈ న్యూ ఇయర్కైనా క్రిస్మస్కైనా భలే పెట్టవచ్చు.